భద్రాద్రి కొత్తగూడెం జిల్లా చర్ల మండలంలో పోడు భూముల పట్టాల కోసం ఆదివాసీలు పెద్ద ఎత్తున రోడెక్కారు. ప్రధాన రహదారిని పూర్తిగా బైఠాయించి తిమ్మిరిగూడెంతో పాటు 16 గ్రామాలకు చెందిన గొండి ఆదివాసీలు నిరసన తెలిపారు. అటవీశాఖ అధికారులు పోడు భూముల్లో కందకాలు తవ్వించడం దౌర్జన్యమని ఆరోపిస్తూ ఆదివాసీలు తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశారు. దీనివల్ల రహదారి రెండు వైపుల వాహనాలు పెద్ద సంఖ్యలో నిలిచిపోయి ఉద్రిక్త పరిస్థితి నెలకొంది. ఆదివాసీ జేఏసీ, మూల ఆదివాసీ సంఘాల నేతృత్వంలో నిరసన కొనసాగగా తిమ్మిరిగూడెం పోడు భూముల్లో కందకాలు తవ్వకాలను తక్షణమే నిలిపివేయాలని వారు డిమాండ్ చేశారు. సమాచారం అందుకున్న పోలీసులు, రెవెన్యూ అధికారులు ఘటనా స్థలానికి చేరుకుని నిరసనకారులతో చర్చలు ప్రారంభించారు.
మాది రాలాపురం. ఎందుకు మాకు వచ్చిన సమస్య ఏంటంటే, ఇప్పుడు ఫారెస్ట్ అధికారులు అనేటోళ్ళు మమ్మల్ని అడగకుండా ఏం చేయకుండా ఇష్టం వచ్చినట్టుగా తవ్వుకుంటా పోతున్నారు. ఎందుకంటే మేము కనీసం 40 సంవత్సరాలు అవుతుంది కదా, అప్పటి నుండి బతుకుతున్నాం కదా. మాకు ఓటు హక్కు ఉన్నది, ఆధార్ కార్డు ఉన్నది, రేషన్ కార్డు ఉన్నది, అన్నీ ఉండగా కూడా ఇప్పుడు ఫారెస్ట్ వాళ్ళు మీ భూమి కాదు అనేసి అంటున్నారు. కానీ ఇప్పుడు మా భూమి ఎంతవరకు ఉన్నది, సాగు చేసుకున్న దానికి వదిలేసి మిగతా భూమికి వేసుకోవచ్చు కదా. సాగులో ఉన్న భూమిని కూడా దౌర్జన్యంగా ఇట్లా లాక్కొని మీకు హక్కు లేదు, ఆధారాలు లేవు అంటే ఇది ఎంతవరకు కరెక్టో ఇంకా వాళ్ళకే తెలియాలి. ఎందుకంటే ఇంకా పీసా చట్టం ఉన్నది కదా, దీనికి అమలు చేసుకొని అందరిని కూర్చొని ఇంకా గ్రామ సభ పెట్టి తీర్మానం ఉంచుకొని ఇంకా కందకాలు ఏమైనా వేసుకుంటే మంచిదే కదా. ఇంకా దౌర్జన్యంగా ఇట్లా చేసుకుంటా పోతే పేదోడు ఏమైపోతాడు, పేదోడు ఎక్కడ బతకాలా, అసలు ఏం చేయాలా అనేది ఇంకా గవర్నమెంట్కి కానీ ఫారెస్ట్ అధికారులకు కానీ తెలియాలి అసలు.